హామీలతోటి, మోసపూరితమైన మాటలతోటి గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం, మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం.
కూర్చో, కూర్చో కింద.
ఈ రోజు మేమేమనుకున్నాం, 10 నెలల కింద ఓడిపోయిన తర్వాత మాకు ప్రజలు 5 సంవత్సరాలు రెస్ట్ ఇచ్చిండ్రు, మంచి హాయిగా విశ్రాంతి తీసుకోవచ్చు అనుకున్నాం. కానీ ఈ గాంధారి గడ్డ మీద ఈ మధ్యాహ్నం 1 గంటకు ఎండలో కూర్చుని పెడతారే. ఇలా రైతులు స్వచ్ఛందంగా అన్ని పార్టీలు, అఖిలపక్ష పార్టీలు అందరూ ఏకమై అన్న ధర్నా చేస్తున్నామని చెప్పి మా గాంధార్ స్థానిక నాయకులు మొన్న 4 రోజుల కింద చెప్పడం జరిగింది. ఎందుకే ధర్నా అంటే, అన్న రైతులు అగ్గి మండుతా ఉన్నారు, వాళ్ళకి ఇస్తామన్న రుణమాఫీ ఇయ్యలేదు, రోజు బ్యాంకుల చుట్టూ తిరుగుతా ఉన్నారు. వాళ్ళు మమ్మల్ని అడుగుతున్నారు, మీరు ఓట్లు అడిగితే కనబడతారు, మాకు సమస్య వచ్చినప్పుడు మాకు కనబడాలని చెప్పి రైతులు వాళ్ళ కోరిక మేరకు ఇవాళ అఖిలపక్ష పార్టీ ఆధ్వర్యంలో మరి ఈ రోజు గాంధారి గడ్డ మీద ధర్నాలు మొదలైనాయి. గాంధారిలో అఖిలపక్షం మొదలైందంటే ఏమైతుంది? ఏమైతుంది గాంధారి గడ్డ ఏకమైతే? తెలుసు కదా, గతంలో ఏం జరిగింది అందరూ తెలుసు. ఇది ఇలా గాంధారి గడ్డ మీద అఖిలపక్షంలో ధర్నాలు మొదలైనాయి. ఇవాళ గాంధారి నుంచి రేపు ఎక్స్ రోడ్ పోతుంది. రేపు, రేపు, రేపు అసెంబ్లీ ముట్టడి, రేవంత్ రెడ్డి ఇల్లు కూడా ముట్టడానికి కూడా ఇవాళ మా సోదరులు చాలా మంది మాట్లాడారు. మేము హైదరాబాద్ ముట్టడానికి కూడా వెనుకపోమని చెప్పి. ఈ 10 తారీఖు లోపల ఈ 2 లక్షల రుణమాఫీ చేయకపోతే రైతుల క్షమాపణ చెప్పి వెంటనే రుణమాఫీ చేయాలని చెప్పి ప్రధాన డిమాండ్ చేస్తా ఉన్నాం. నువ్వు ఇలా హామీలు ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీ కూడా నెరవేరలేదు, ఏ ఒక్క హామీ కూడా నెరవేరలేదు. నిరుపేదలకు ఇస్తాన 4000 పెన్షన్ ఏమైందని అడుగుతున్నాం, ఎవరికైనా వచ్చిందా? కళ్యాణ లక్ష్మి ఇస్తే తులం బంగారం వచ్చిందా ఎవరికైనా? 4000 పెన్షన్ వచ్చిందా? కేసీఆర్ కిట్ వచ్చిందా? రైతు సాయం 15,000 వచ్చిందా? రైతు కూలీలకు 12,000 వచ్చిందా? కౌలు రైతులకు 15,000 వచ్చిందా? ఇవన్నీ కావాలని రైతులు డిమాండ్ చేస్తా ఉన్నారు. మా సోయకు 500 మద్దతు ధర వచ్చిందా? మా జొన్నలకు 500 మద్దతు ధర వచ్చిందా? దొడ్డెడ్లకు 500 ఇచ్చిందా? మరి ఎందుకయ్యా పీకనీక రేవంత్ రెడ్డి నువ్వు ముఖ్యమంత్రి ఉన్నది? నువ్వు ఇచ్చినావు కదా, మేము 100 రోజుల్లోనే అమలు చేస్తున్నావు కదా. ఇవాళ నువ్వేం డ్రామా చేస్తున్నావు? హైడ్రా పేరుతోటి నిరుపేదలు ఇవాళ 100 గజాలు, 150 గజాలు ఇల్లు కట్టుకుంటే వాళ్ళకి కూలగొడతా ఉన్నావు. పెద్ద పెద్ద భవనాలు 50 అంతస్తులు, 30 అంతస్తులు ఉన్న వాళ్ళని మాత్రం ఎక్కడ కదలలేదు. మామూలు వాళ్ళని మాత్రం హైడ్రా పేరుతోటి ఇల్లు కూలగొడతా ఉన్నాడు. ఈ 40-50 ఏళ్ళ నీ కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంది కదా, నీ అధికారులే ఉన్నారు కదా, ఇల్లు కట్టంగా నీ కళ్ళు ఏం చేసినాయి అని అడుగుతా ఉన్నాం. ఇలా నిరుపేదలకు ఇల్లు కూలగొడతా ఉన్నావు. మూసీ నదిని.